హాయ్ అండి, welcome to Rohini tailors. ఈరోజు వచ్చేసి సాదా బ్లౌజు, అంటే లైనింగ్ బ్లౌజే, ప్లెయిన్ బ్లౌజ్ ఏం కాదు. లైనింగ్ బ్లౌజు ట్వంటీ ఎయిట్ సైజ్ది కట్ చేసి చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే కనుక మన ఛానల్లో చాలా టిప్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. ఇది చూడండి, ఫస్ట్ అయితే ఓపెన్స్ మనకెళ్ళి పెట్ ఆపోజిట్లో పెట్టుకోవాలి. క్లోజింగ్స్ అనేవి మనకెళ్ళి పెట్టేసుకొని ఇలాగ ఎల్ స్కేల్ హెల్ప్తో హెచ్చు తక్కువ లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ తీసేసుకోండి. ఇక్కడ వేస్టేజ్ హెచ్చు తక్కువలు ఉంటాయి, దానికి ఒక లైన్ తీసేసుకొని ఒక హాఫ్ ఇంచు మందం పైకి ఇంకొక లైన్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ మందం ఇంకొక లైన్ తీసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ అనేది నడుం ఖర్చులకు అనమాట. ఇప్పుడు వచ్చేసేసి ఇక్కడ డాట్ దగ్గర ఒక పట్టుకోండి, మళ్ళీ ఇక్కడ షోల్డర్ మిడిల్లో పట్టుకోండి. ఇలా పట్టుకొని స్ట్రైట్గా ఇలా పట్టేసుకొని ఇలా పెట్టాలి. డాట్ దగ్గర పట్టుకొని షోల్డర్ మిడిల్ పట్టుకొని కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్క్ చేయండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ కుట్టు ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసేసాను. దీనివల్ల మనకి బ్లౌజ్ హైట్ అనేది తెలుస్తుంది. బ్లౌజ్ హైట్ వచ్చేసింది మనకి. ఎల్ స్కేల్ ఉంటే మీకు బాగా యూజ్ అవుతుంది స్ట్రైట్ లైన్స్ రావడానికి. ఎల్ స్కేల్ హెల్ప్తో ఆ మార్కింగ్తో ఒక లైన్ గీసేయండి. మళ్ళీ హాఫ్ ఇంచ్ పైకి ఒక లైన్ గీసేయండి. ఈ హాఫ్ ఇంచ్ లైన్ ఎందుకంటే షోల్డర్ ఖర్చులకి, ఓకేనా. ఇది నడుం ఖర్చులకి, ఇది షోల్డర్ ఖర్చులకి. ఇప్పుడు మళ్ళీ ఆది బ్లౌజ్ తీసుకుందాము. తీసుకొని నడుం లూజ్ ఎలా తీసుకోవాలంటే ఈ సైడ్ జాయింటింగ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు సైడ్ జాయింటింగ్స్ దగ్గర ఇలా పట్టుకొని కరెక్ట్గా ఇలా పట్టేసుకోవాలి. పట్టేసుకొని ఇలాగా హోల్డ్ చేయండి. ఇలా హోల్డ్ చేసేసి ఇలా పరుచుకోండి. ఇలా పరుచుకొని ఈపు కప్పుకి సమా స్ట్రైట్గా ఇక్కడ హోల్డింగ్స్ ఉన్నాయి కదా, ఈ రెండింటికి సమానంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా లాగి చూడండి. ఇలా లాగి చూస్తే కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ నడుం లూజ్ వస్తుంది. మిడిల్లో పట్టుకోవాలి కరెక్ట్గా. ఇలా పట్టుకొని ఇలా పెట్టేస్తే ఇది నడుం లూజ్ మార్కింగ్ అనమాట. ఎగ్జాక్ట్లీ నడుం లూజ్ మార్కింగ్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసేసి ఈ ఈపు కప్పు ఎంత హైట్ ఉందో అంతకి ఒక మార్క్ చేసేయండి. ఒక పావించు మళ్ళీ పైకి మార్క్ చేయండి, ఎందుకంటే మడత పెట్టి కుట్టడానికి. ఇక్కడైతే నేను ఎగ్జాక్ట్లీ కుట్టేస్తున్నాను, ఎందుకంటే నేను థ్రెడ్ పైపింగ్ చేస్తున్నాను. ఒకవేళ మడత పెట్టి కుట్టేది అయితే మాత్రం ఒక పావించు పైకి మార్క్ చేయండి. ఎగ్జాక్ట్లీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి బ్లౌజ్ నెక్ హైట్ వచ్చింది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసేసి ఇలా హ్యాండ్ని ఇలా ప్లేస్ చేసేసుకొని ఇలా కరెక్ట్ కిందని ఇలా ప్లేస్ చేసేసుకొని ఇలా లాగినట్టు చేస్తే కనుక మీకు బ్లౌజ్ నెక్ నెక్ విడ్త్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక మార్క్ చేసేసి ఒక పావించు నాకెళ్ళి మార్క్ చేయండి. అంటే మనకెళ్ళి మార్క్ చేసుకోవడం వల్ల నెక్ ఖర్చులు అనమాట. ఇంకొకటి షోల్డరు, షోల్డర్ ఖర్చులు. షోల్డర్ కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కు, ఒక పావించు అటు సైడ్కి మార్కు, పావించు సైడ్ అటు సైడ్ ఖర్చులకి అనమాట, షోల్డర్ ఖర్చులకి. మీరు చూసినట్లయితే ఇక్కడ షోల్డర్ ఖర్చులు ఉంటాయి. ఎగ్జాక్ట్లీ మళ్ళీ కరెక్ట్ సరిపోయిందో లేదో కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎగ్జాక్ట్లీగా వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా అలా పెట్టేసేసి ఇలా చూడండి, ఇలా లాగినట్టు చేయాలి. ఇలా లాగినట్టు చేస్తే మనకి చంక డౌన్ మార్కింగ్ వచ్చేస్తుంది. ఇలాగా బ్యాక్ సైడే పట్టుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్, ఇది సాగిపోద్ది, ఇటు సైడ్ పట్టుకోవద్దు, వెనక సైడ్ నుంచే పట్టుకోవాలి. ఇలా పట్టుకొని లాగినట్టు చేసి కుట్టు ఎక్కడికుందో ఒక మార్కు, పావించు పైకి.
ఇలా లాగినట్టు చేసి కరెక్ట్ మార్కింగ్, స్టిచ్చింగ్ మార్కింగ్ ఎక్కడ ఉందో అక్కడికి మార్క్ చేసేసి పైకి ఒక స్టిచ్చింగ్ ఒక మార్క్ పెట్టేయండి ఖర్చులకి. ఇప్పుడు మనకి చంక డౌన్ కూడా వచ్చింది. చంక డౌన్లోనే మెయిన్ ఫిట్టింగ్ ఉంటుంది, షోల్డరు మెడలోనే మెయిన్ ఫిట్టింగ్ ఉంటుంది. అది బాగా అబ్జర్వ్ చేసుకొని నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకునేలాగా పెట్టుకోండి మార్కింగ్స్ అనేవి. ఇప్పుడైతే మనకి బ్లౌజ్తో పని అయిపోయింది. బ్లౌజ్ మీద ఉన్నప్పుడు నేను ఏమేమి మార్కింగ్స్ తీసుకున్నాను, నడుము లూజ్ ఒకటి తీసుకున్నాను, చంక డౌన్ ఒకటి తీసుకున్నాను, నెక్ హైట్ ఒకటి తీసుకున్నాను, నెక్ విడ్త్, షోల్డర్ విడ్త్, ఈ మూ ఇవన్నీ మార్కింగ్స్ తీసేసుకొని ఇంకా బ్లౌజ్తో మనకి పని లేదు, బ్లౌజ్ తీసేయండి. తీసేసి ఇప్పుడు ఒకసారి కొలిచి చూద్దాము, నడుము లూజ్ ఎంత వచ్చింది, చంక డౌన్ ఎంత వచ్చింది, అన్నీ కూడా ఒకసారి మార్కింగ్ చేసి చూద్దాము. ఇప్పుడు వచ్చి నడుము లూజ్ వచ్చి సెవెన్ ఇంచెస్ వచ్చింది నాకు. వన్ ఇంచ్ డాట్స్ కోసం తీసుకోవాలి, వన్ ఇంచ్ అనేది డాట్స్ కోసం తీసుకోవాలి. ఈ వన్ ఇంచ్ డాట్ ఎక్కడ వస్తుందంటే ఈ సెవెన్ ఇంచెస్ ఉంది కదా, ఈ సెవెన్ ఇంచెస్కి టేప్ని సగానికి మడత పెట్టండి. సగానికి మడత పెడితే కరెక్ట్గా డాట్ పాయింటింగ్ వచ్చేస్తుంది. ఈ డాట్ పాయింటింగ్కి ఈ వన్ ఇంచ్ ఇక్కడ డాట్ పాయింటింగ్కి ఖర్చు పెట్టాలన్నమాట. హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు పెడితే సరిపోతుంది. ఇది వచ్చేసేసి ఎన్ని ఇంచెస్ హైట్, హైట్ ఎన్ని ఇంచెస్ బ్లౌజో చూస్తున్నాను. ఇది వచ్చేసేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉంది. థర్టీన్ అండ్ హాఫ్ అంటే త్రీ ఇంచెస్ హైట్ తీసుకుంటే సరిపోతుంది మనకి. డాట్ పాయింటింగ్ అనేది త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ ఉందనుకోండి, త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. హైట్ బట్టి డాట్ తీసుకోవాలి. నెక్స్ట్ టూ ఇంచెస్ ఖర్చులు అనేది తీసేసుకోండి. టూ ఇంచెస్ ఖర్చులు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక డౌన్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుంటున్నాను. ఇక్కడ చంక డౌన్ వచ్చి నాకు ఫైవ్ ఇంచెస్ వచ్చింది. పైన చూస్తుంటే ఖర్చుల లైన్తో సహా పెట్టాను నేను, కింద లైన్ పెట్టలేదు, పై లైన్ పెట్టాను చూసారు కదా. ఖర్చులతో సహా ఫైవ్ ఇంచెస్ వచ్చింది. అదే ఫైవ్ ఇంచెస్ ఇటు సైడ్ పాయింటింగ్ చేస్తున్నాను. ఇటు సైడ్ పాయింటింగ్ చేసేసి ఈ ఫైవ్ ఇంచెస్ది లైన్ గీసేద్దాము. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ లైన్ అంటాము, చెస్ట్ లూజ్ లైన్. నెక్స్ట్ వచ్చేసేసి ఇటు ఇటు కూడా ఒక లైన్ గీసేయండి. ఇది వచ్చేసేసి చంక డౌన్ లైన్, మనకి చంక డౌన్ లైన్. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది ఈ చెస్ట్ లూజ్ లైన్ మీద తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చి సెవెన్ ఇంచెస్ కదా, వన్ ఇంచ్ యాడ్ చేసి ఎయిట్ ఇంచెస్ అనేది తీసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్కి తీసుకోవాలి. మళ్ళీ టూ ఇంచెస్ అనేది ఖర్చులకు తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు ఇలా స్ట్రైట్ లైన్ గీస్తే స్ట్రైట్గా రావాలి. మ్యాక్సిమం అందరికీ కూడా ఇలానే వచ్చేస్తుంది స్ట్రైట్గా. ఎవరో ఒకరికి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే స్ట్రైట్ కాకుండా అట్లా వెళ్ళిపోతుంది సైడ్కి. చెస్ట్ లైన్ చెస్ట్ లూజ్ మీద ఎక్కువ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనకి మార్కింగ్స్ వచ్చేసాయి. నెక్స్ట్ నెక్ డౌన్, నెక్ ఎంత విడుతుందో ఒకసారి చెక్ చేద్దాము. నెక్ వచ్చేసేసి నైన్ మీద టూ పాయింట్స్ ఉంది, నైన్ మీద టూ పాయింట్స్ ఉంది. అదే నైన్ మీద టూ పాయింట్స్. నెక్ విడ్త్ ఎంత వచ్చిందంటే టూ ఇంచెస్ వచ్చింది. వీళ్ళు ఎక్కువ విడ్త్ తొడగరు, అందుకని చెప్పేసి టూ మీద టూ పాయింట్సే తీసుకుంటున్నాను. అసలు అయితే పైన టూ తీసుకుంటే కింద టూ అండ్ హాఫ్ తీసుకోవాలి, కానీ వీళ్ళు ఎక్కువ బ్రాడ్ తొడగరు. బ్రాడ్ తొడగని వాళ్ళకి ఇట్లనే తీసుకోవాలి. బ్రాడ్ తొడిగే వాళ్ళకైతేనే టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఇప్పుడు ఇలాగ లైన్ గీసేద్దాము. ఇది వచ్చేసేసి ఇప్పుడు మనకి నెక్ డబ్బా వచ్చేసింది కదా, ఈ బాక్స్లోనే మీరు ఏ డిజైన్ ప్లాన్ చేసుకోవాలన్నా ఈ బాక్స్లోనే ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే రౌండ్ నెక్ తీసేస్తున్నాను. కరువు స్కేల్తో ఇలాగ రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది నైన్ ఇంచెసే ఉంది కదా, టెన్ లెవెన్ లెవెన్ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉంటే బ్రాడ్ వన్ ఇంచ్ తీసుకోండి చంక డౌన్. లేదు టెన్ కన్నా తక్కువ ఉంటే కనుక వన్ అండ్ హాఫ్ తీసుకోండి. ఇప్పుడు నేనైతే వన్ అండ్ హాఫ్ పాయింటింగ్ చేస్తున్నాను. చంక డౌన్ పాయింటింగ్ అనేది ఇక్కడ వన్ అండ్ హాఫ్ తీసుకొని ఇక్కడ నుంచి కూడా వన్ అండ్ హాఫ్ పాయింటింగ్ తీసుకోండి.
ఇప్పుడు ఈ పాయింటింగ్స్ కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి, కరువు స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి కరువు వచ్చేసింది కదా. ఎప్పుడైనా సరే కరువు తీసుకున్నాక ఒకసారి కొలవండి, ఈ ఖర్చులు తీసేయండి. ఈ ఖర్చులు తీసేసేసి ఇలా కొలుచుకోవాలి. మనం ఫింగర్ ఫ్రీ చేసుకోవాలి దీనికి. ఇలా ఫింగర్ ఫ్రీ చేసుకుంటూ టేప్తో కొలుచుకోవాలి. ఈ ఆమ్ రౌండ్ నడుము లూజ్కి మ్యాచ్ అవుతేనే మనకి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఇక్కడ నాకు సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందంటే సరిపోదు, సెవెన్ ఇంచెస్ రావాలి. మన నడుము లూజ్ ఎంత ఉంది? సెవెన్ ఇంచెస్ ఉంది. అంటే ఇది సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందంటే సరిపోదు. సరిపోతే కొంచెం డౌన్ చేసుకుందాం లైన్ని. నేను కరువుని డౌన్ చేస్తున్నాను, చంక డౌన్ లైన్ కరువు కరువుని డౌన్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కొలుచుద్దాము. ఓకేనా, టూ పాయింట్స్ తక్కువ సెవెన్ ఇంచెస్ వచ్చింది. పర్ఫెక్ట్గా ఇదైతే మన పర్ఫెక్ట్గా కలవాలి. కలవకపోతే కనుక మనకి చంక దగ్గర ఫిట్టింగ్ అనేది నీట్గా రాదు. ఒకసారి లైన్నే డౌన్ చేసేసాను ఇప్పుడు నేను. మళ్ళీ ఒకసారి కొలుచుద్దాము. సెవెన్ ఇంచెస్ ఎగ్జాక్ట్లీ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే సెవెన్ ఇంచెస్ ఎగ్జాక్ట్లీ వచ్చింది. అందుకనే ఆమ్ రౌండ్ అయితే ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. ఆమ్ రౌండ్ మ్యాచ్ అయ్యేలాగా మీరు పక్కాగా కొలతలు చూసుకోండి, చూసుకొనే కట్ చేయండి. ఆమ్ రౌండ్ మ్యాచ్ కాకపోతే కనుక బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం మారిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కే వచ్చింది. నేను ఇప్పుడు మార్చింది కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్కే వచ్చింది. వన్ అండ్ హాఫ్ మార్కింగ్తో సెట్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందంటే ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. ఓకేనా, ఇప్పుడు మనకైతే మార్క్సింగ్స్ అన్నీ వచ్చేసాయి. ఇది డాట్ పాయింటింగ్ కూడా లైన్స్ గీసేస్తున్నాను. లైన్స్ గీసేసాక ఈ డాట్ పాయింటింగ్ చివరి లైన్ నుంచి ఈ ఖర్చుల దగ్గరికి ఇట్లాగా ఒక లైన్ గీసుకోండి. ఇలా లైన్ గీసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, లేకపోతే ముడతలు వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేద్దాము.
ఇప్పుడైతే మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. డాట్స్ దగ్గర ఇలా కాట్లు పెట్టుకోండి ఖచ్చితంగా, స్టిచ్చింగ్ అప్పుడు బాగా యూజ్ అవుతాయి ఇవి. ఖర్చుల దగ్గర కూడా ఒక కాటు. ఓకే కదా. ఇప్పుడు డాట్ పాయింటింగ్. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? నచ్చింటే కనుక లైక్ ఇచ్చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే చూడండి, రెండు పొరలుగా ఓపెన్గా ఉంది కదా. హోల్డింగ్స్ నాకెళ్ళి పెట్టేసుకొని ఓపెన్స్ ఆపోజిట్లో పెట్టేసుకొని ఇలా ఫోర్ హోల్డింగ్స్లో కట్ పెట్టుకోవాలి. మన హ్యాండ్స్ ఎప్పుడు కట్ చేసుకున్నా కానీ ఫోర్ హోల్డింగ్స్లో పెట్టుకుంటేనే టూ హ్యాండ్స్ వస్తాయి. ఇప్పుడు హెచ్చు తక్కువలకి ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ హెచ్చు తక్కువల కోసం ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు వేస్టేజ్ అనేది కొంచెం అంతే కొంచెం పోయింది. ఇక్కడ వచ్చేసేసి నేను థ్రెడ్ పైపింగ్ కోసం తీసుకుంటున్నా కాబట్టి పావు ఇంచు మందం వదిలేస్తున్నాను. మీరు ఒకవేళ చేతి పని అయితే ఇంచు మందం వదిలేయండి. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ కోసం పావు ఇంచు వదిలేసాం కదా, ఆ లైన్ మీద బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేయండి. బ్యాక్ పార్ట్ సైడ్ నుంచే కొలవాలి, ఏది కొలవాలైనా సరే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ పెట్టేశాను. హ్యాండ్ పొడవు ఇలాగా అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్క్, మళ్ళీ పావించు పైకి ఒక మార్క్ చేయండి. పావించు పైకి ఎందుకంటే కనుక ఇది ఖర్చులకు అనమాట. అలా మార్క్ చేసుకొని ఇప్పుడు నేను ఎలా అయితే అడ్జస్టబుల్ చేశానో అలా చేసుకొని ఇక్కడ కరెక్ట్గా కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్క్, ఒక పావించు పైకి మార్క్ చేయాలి ఖర్చులకి. ఇలా తీసుకుంటే హ్యాండ్ డౌన్ అనేది మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. హ్యాండ్ డౌన్ ఎంత తీయాలి అని డౌట్ ఉన్న వాళ్ళకి ఇలా చూడండి, ఆది బ్లౌజ్లో నుంచి వాళ్ళది ఎంత ఉందో అంత సేమ్ యాజ్ it ఈస్గా అలా తీసేయచ్చు. ఇప్పుడైతే హ్యాండ్ పొడవుకి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చి టూ ఇంచెస్ ఉంది, అదే టూ ఇంచెస్కి ఒక లైన్ గీసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసింది, హ్యాండ్ పొడవు వచ్చేసింది కదా. వన్ ఇంచు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా పెట్టేసుకొని ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి ఒక లైన్ గీసుకోండి. ఇలా ఒక లైన్ గీసుకొని ఫుల్ హో షోల్డర్ ఫుల్ ఆర్మ్ లూజ్ నుంచి హాఫ్కి ఒక పాయింటింగ్ చేసుకోండి. హాఫ్కి ఒక పాయింటింగ్ చేసుకొని ఇట్లా కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ హెల్ప్తో ఇలాగా లైట్ కరువు తీయండి హ్యాండ్కి. మళ్ళీ మిడిల్లో నుంచి మళ్ళీ అటు సైడ్కి లైట్గా కరువుగా ఇలాగా గీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది వచ్చేస్తుంది. Back part side hand curve వచ్చేసింది మనకి. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కిందికి దించాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచు తీసుకొని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ లోత్ వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్కి ఫ్రంట్ లోత్ తీసేసాము. ఇప్పుడు చూసారు కదా, ఫ్రంట్ లోత్ తీసేసాక టూ ఇంచెస్ ఖర్చులు అనేది పెట్టేసుకొని సైడ్ కూడా లైన్స్ గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి హ్యాండ్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనం కట్ చేసేసుకుందాం. కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఫస్ట్ వేస్టేజ్ కట్ చేసేసి తర్వాత బ్యాక్ పార్ట్ సైడ్ కట్ చేయండి. బ్యాక్ కరువు ఉంది కదా, ఫస్ట్ ఆ బ్యాక్ కరువు కట్ చేయండి. ఫ్రంట్ లోతు కట్ చేయొద్దు, బ్యాక్ కరువు కట్ చేయండి. ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్యాక్ కరువు కట్ చేసేసి కాట్లు పెట్టుకోండి. కాట్లు అనేది చాలా ఇంపార్టెంట్, మనకి స్టిచ్చింగ్ అప్పుడు బాగా యూజ్ అవుతుంది. షోల్డర్ కాట్లు అయితే ఖచ్చితంగా కావాలి షోల్డర్ కుట్టు మీద పెట్టడానికి. ఇలా కాట్లు పెట్టేసుకొని రెండు పొరలుగా ఓపెన్ చేసుకోండి. రెండు పొరలుగా ఓపెన్ చేసుకొని ఒక రెండు పొరలు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఇప్పుడు మనకి ఫ్రంట్ లోత్ అనేది వచ్చేసింది. ఫ్రంట్ లోత్ వచ్చేసింది. ఎఫ్ అని రాసేసుకుంటున్నాను నేను, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. మీరు ఏదన్నా గుర్తులు పెట్టుకుంటే పెట్టుకోండి, ఫ్రంట్ పార్ట్ మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు, మళ్ళీ వెనక్కి ముందుకి అయిపోతుంది. ఇప్పుడైతే మిగిలిన పీస్లో ఓపెన్స్ నాకెళ్ళి పెట్టేసుకొని క్లోజింగ్స్ ఆపోజిట్గా పెట్టుకున్నాను. అలా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ని ఇలాగా హోల్డింగ్స్ హోల్డింగ్స్ ఆపోజిట్లో పెట్టుకొని ఓపెన్స్ మనకెళ్ళి పెట్టుకొని ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టేయండి. అంత ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టేయాలి. ఇలాగా మీకు ఎలా అయితే ప్లేస్ అవుతుందో అలా ప్లేస్ చేసుకొని అడ్జస్టబుల్గా చూసుకోవాలన్నమాట. మీకు ఇప్పుడు ఇలా ప్లేస్ అవుతే ఇలా ప్లేస్ చేయండి, ఓకేనా. ఇట్లా ప్లేస్ చేసుకొని ఇలా ప్లేస్ చేసి చూస్తే నాకైతే కింద అతుకులు పడుతున్నాయి. అందుకని చెప్పేసి నేను ఇలా ప్లేస్ చేయకుండా ఎలాగైనా సరే అతుకులు లేకుండా ఉండేలాగా చూసుకోండి. అతుకులు లేకుండా ఉండేలా చూసుకొని ప్లేస్ చేసుకోవడం బెస్ట్ అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఓపెన్స్ నాకెళ్ళి పెట్టాను, కానీ ఇట్లా చూడండి నేను కిందది డైరెక్షన్ అనేది చేంజ్ చేశాను. హ్యాండ్ కటింగ్ అనేది కిందికి వచ్చింది. అలాగా చూసుకొని అతుకులు లేకుండా ఎట్లయినా సరే అతుకులు లేకుండా క్రాస్గా క్రాస్గా ప్లేస్ అయ్యేలాగా బ్యాక్ పార్ట్ ప్లేస్ అయ్యేలాగా చూసుకోండి. అలా చూసుకొని యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసుకోండి. అయితే నేను ఎప్పుడైనా సరే హ్యాండ్కి వెళ్ళి క్రాస్ పట్టి చూపిస్తాను. కాకపోతే ఇక్కడ నాకు ఎయిటీ ఇంచెస్ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ కాబట్టి అతుకులు లేకుండా ఉండడం కోసం నేను ఇలా మార్కింగ్ అనేది చేంజ్ చేశాను. అలానే ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే అతుకులు లేకుండా పడేలాగా చూసుకోండి. మ్యాక్సిమం మనకి స్టిచ్చింగ్లో కొంచెం పని తగ్గిద్ది, అతుకులు పడితే చాలా చికాకుగా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ హైట్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ప్లేస్ చేసుకొని ఖర్చులతో సహా పట్టుకోవాలి. ఖర్చులతో సహా పట్టుకొని ఇక్కడ షేప్ బెల్ట్ కింద కూడా ఖర్చులతో సహా పాయింటింగ్ చేసుకోండి. ఒకవేళ అక్క నాకు ఇట్లా పాయింటింగ్ అర్థం కావట్లేదు, ఇది క్రాస్ బ్లౌజ్ కదా, లాగే కొద్దీ సాగిపోతుంది, ఇలా సాగిపోతుంది, నాకు అర్థం కావట్లేదు అక్క అనుకుంటే కనుక కింద నుంచి టూ ఇంచెస్కి ఒక పాయింటింగ్ చేయండి. కింద నుంచి టూ ఇంచెస్ పాయింటింగ్ చేసి చిన్న సైజు వాళ్ళకైతే ఆ టూ ఇంచెస్ పాయింటింగ్ మీద కరెక్ట్గా సరిపోతుంది.
పాయింటింగ్స్ మార్కింగ్స్ అనేవి. ఒకవేళ పెద్ద సైజ్ అయితే మాత్రం ఒక హాఫ్ ఇంచ్ కింది దించుకోండి. పెద్ద సైజ్ అయితే హాఫ్ ఇంచ్ కింది దించుకోండి. ఇంకా పెద్ద సైజ్ అయితే వన్ ఇంచ్ దాకా కూడా దించవచ్చు అనమాట. మనం పాయింటింగ్ అనేది సైజ్ బట్టి ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇల్లది ఫ్రంట్ డాట్ ఎంత ఉందో చూసుకున్నాను, వన్ టూ ఇంచెస్ ఉంది. ఇప్పుడు టూ ఇంచెస్కి నేను ఎలా మార్క్ చేస్తున్నానో అలా మార్క్ చేసేసి మళ్ళీ టూ ఇంచెస్ మార్క్ చేసేసి వన్ మిడిల్లో వన్ ఇంచ్కి టేప్ మడతెడితే సగానికి సరిపోతుంది. మళ్ళీ హైట్ కూడా టూ ఇంచెసే తీసుకున్నాను వీళ్ళకి నేను. ఇప్పుడు వచ్చేసేసి మెడ మెడ ఎలా తీసుకోవాలంటే ఇలా చూడండి, ఇలా పెట్టేసేసి ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. అక్క నాకు ఇట్లా రావట్లేదు, ఈ మార్కింగ్ అనేది నాకు అర్థం కావట్లేదు అంటే కనుక ఇంకో మెథడ్ కూడా చెప్తా చూడండి. ఇలాగా మంచిగా పరుచుకోండి బ్లౌజ్ని, ఇలా మర్చుకొని కరెక్ట్గా ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర స్కేల్ పెట్టాలి. ఇలా స్కేల్ పెట్టేసేసి కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్కేల్కి ఎన్ని ఇంచెస్ ఉంది టేప్ పెట్టి కొలుచుకోండి. ఇప్పుడు చూడండి నేను ఎలా చూపిస్తున్నానో వీడియోలో అలా చూడండి. ఇలా ఎన్ని ఇంచెస్ ఉందో చూడండి. ఇక్కడ నాకు సిక్స్ ఇంచెస్ వచ్చింది. అదే సిక్స్ ఇంచెస్ అనేది ఇక్కడ పెట్టేయాలి. ఇప్పుడు చూడండి మనం ఎలా పెట్టినా కానీ అలానే అదే పాయింటింగ్ వస్తుంది. ఇప్పుడు నాకు సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా ఇందాక బ్లౌజ్ ఆర్తో. ఇప్పుడు చూడండి ఇట్లా కూడా మనకి సిక్స్ ఇంచెసే వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నాలుగో ఉక్స్కి పాయింట్ చేస్తే ఉక్స్ పట్టి కజా పట్టి హైట్ వచ్చేస్తుంది. ఓకేనా. షోల్డర్ తర్వాత సైడ్ జాయింటింగ్స్, షేప్ బెల్ట్ దగ్గర సైడ్ జాయింటింగ్స్ దగ్గర ఇక్కడ కరెక్ట్గా షేప్ బెల్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ హైట్ కూడా వచ్చేసింది. ఇప్పుడైతే మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కరువు స్కేల్తో ఒకటి, స్ట్రైట్ స్కేల్తో ఒకటి మార్కింగ్ పాయింటింగ్ లైన్స్ గీసేయండి. ఇక్కడ వచ్చేసేసి లైట్ కర్వ్ ఇచ్చేద్దాము. నెక్ వచ్చేసి లైట్ కర్వ్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఒకవేళ డీప్ కావాలనుకుంటే కనుక పైన టూ పెడితే కింద టూ అండ్ హాఫ్ త్రీ దాకా పెట్టుకోవచ్చు ఫ్రంట్ నెక్కి. డీప్ అవసరం లేదు అంటే కనుక మనం మార్క్ చేసుకున్న విధంగా మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే షోల్డర్స్ రెండు కూడా ఇట్లా పాయింటింగ్ చేసుకొని కరువు తీసిన దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. కరువు నుంచి డౌన్ చేయాలండి, ప కింద నుంచి కాదు, పైన కరువు నుంచి హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని ఇలాగా హాఫ్ ఇంచు లోతు తీయండి. ఫ్రంట్ పార్ట్ లోతు అయితే కంపల్సరీ తీసుకోవాలి, అప్పుడైతే మన చెస్ట్ పట్టినట్టు లాగి పట్టినట్టు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి హాఫ్ ఇంచ్ వదిలేసేసి కరెక్ట్గా పాయింటింగ్స్ని సగానికి మార్క్ చేయండి. ఇటు నుంచి టూ టూ ఇంచెస్ ఆ టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టేయచ్చు. ఇప్పుడైతే నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. ఇలా టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెడితే ఉక్స్ పట్టి కాజా పట్టి మార్కింగ్ కూడా వచ్చేసింది మనకి. ఇప్పుడు కట్ చేసేద్దాము. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. మీకు కనుక యూస్ఫుల్ అయ్యి ఉంటే కనుక లైక్ ఇవ్వండి. నేను ఎప్పుడైనా సరే కటింగ్ చేసుకుంటూ వాయిస్ ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడు నాకు పండగల సీజన్ కాబట్టి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చాలా ఉన్నాయి. అయితే వీడియోస్ అయితే వదలలేక ఏదో ఒక వీడియో అయితే తీసి ఇలా అర్జెంట్ అర్జెంటుగా పెట్టేస్తున్నాను. కానీ మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు క్లారిటీగా డీటెయిల్గా చెప్తూ ఉంటాను. మన అన్ సీజన్లో అయితే క్లారిటీగా ఉంటాయి వీడియోస్. ప్లస్ నాకు వర్కర్స్ కూడా కొంచెం హ్యాండ్ ఇచ్చేయడం వల్ల నాకు ఇంకెక్కువ హెవీ అయిపోయింది. కాబట్టి నేను ఈరోజు అయితే చాలా ఫాస్ట్గా చెప్పేస్తున్నాను, కానీ ఎప్పుడైనా సరే చాలా క్లారిటీగా చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, చంక డాట్ ఎలా తీయాలంటే షోల్డర్ ఖర్చుల దగ్గర నుంచి సైడ్ జాయింటింగ్ ఖర్చుల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. అలా కాట్ పెట్టేసుకొని ఇలాగ స్ట్రైట్గా లైన్ తీసుకోవాలి. లైన్ తీసేసుకొని మెయిన్ డాట్ ఉక్స్ పట్టి కాజా పట్టి డాట్ నుంచి మెయిన్ డాట్కి ఎన్ని ఇంచెస్ ఉందో అన్ని ఇంచెస్ చంక డాట్కి కూడా పెట్టేస్తే సరిపోతుంది గ్యాప్. ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది మనకి. ఇవి కాట్లు అయితే కంపల్సరీ అండి. రైట్ లెఫ్ట్ కరెక్ట్గా సమానంగా డాట్లు రావాలంటే ఈ కాట్లు కంపల్సరీ ఉండాలి. ఇలా కాట్లు పెట్టేసేసేయండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. మనకి ఈ కటింగ్ ప్యాటర్న్స్ అనేవి నేను సేల్ చేస్తూ ఉన్నాను. మీకు కావాలనుకుంటే మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని నేను ప్లేస్ చేశాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ప్లేస్ చేసేసి సైడ్ జాయింటింగ్స్కి వెళ్ళే కొలవాలి, ఎక్కడ కొలవక్కర్లేదు. సైడ్ జాయింటింగ్స్కి వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసేసి అది ఎంత హైట్ ఉందో చూడండి, త్రీ ఇంచెస్ వచ్చింది. త్రీ ఇంచెస్కి ఇటు సైడ్ త్రీ అండ్ హాఫ్, అటు సైడ్ మిడిల్లో టూ అండ్ హాఫ్ పెడితే సరిపోతుంది. ఎవరికైనా షేప్ బెల్ట్ ఇవే కొలతలు వచ్చేస్తాయి మ్యాక్సిమం. చూడండి, three three and half two and half అనేది మ్యాక్సిమం కొలతలు వచ్చేస్తాయి. అలానే తీసుకోండి. ఇక్కడ నాకు షేప్ బెల్ట్కి అతుకులు పడతాయి కాబట్టి ఇప్పుడైతే నార్మల్గా కట్ చేసేస్తున్నాను. తర్వాత నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను. నడుం బెల్ట్, షేప్ బెల్ట్ కట్ చేస్తే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు హర్రీ బర్రీగా వీడియో చేసేసాను, కానీ ఇంకా ముందు నుంచి కూడా హర్రీ బర్రీ లేకుండానే వీడియో చేశాను. లేకపోతే అసలు వీడియోనే చేయనండి. మన ఛానల్ని మాత్రం ఫాలో అవుతూ ఉండండి. బిగినర్స్కి చాలా అంటే చాలా యూస్ఫుల్గా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికే నేను ప్రయత్నిస్తూ ఉంటాను. Thank you for watching. నాకు ఎంత ట్రై చేసినా బ్లౌజ్ కుట్టడం రావట్లేదు అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అనేది నేను సేల్ చేస్తున్నాను. ఇది వచ్చేసేసి ప్లాస్టిక్ షీట్ అండి. ప్లాస్టిక్ షీట్ మీకు చాలా క్వాలిటీగా వాటర్ పడినా కానీ ఖరాబ్ కాకుండా వాటర్ ప్రూఫ్తో ఇస్తున్నాను. చాలా క్వాలిటీగా ప్లాస్టిక్ షీట్ అనేది ఇస్తున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని ప్లేస్ చేసి కట్ చేసేసుకొని మీ బ్లౌజ్ మీరు కుట్టేసుకోవచ్చు అనమాట. మీ బ్లౌజ్ మీరు కుట్టడం రాని వాళ్ళు అందరూ కూడా ఇలా ట్రై చేయండి. మన ప్యాటర్న్ వచ్చేసేసి nine four nine three eight two four seven six వన్కి నాకు వాట్సాప్ చేస్తే నేను మీకు ఎక్కడున్నా సరే, చిన్న విలేజ్ నుంచి పెద్ద సిటీ వరకు ఎక్కడికైనా సరే నేను పంపించేస్తానండి. అలాంటి డౌట్ ఏం లేదు. డెలివరీ అయితే పక్కా త్రీ డేస్లో మీకు డెలివరీ అయిపోతూ ఉంటుంది. ఓకేనా? ఈ ప్యాటర్న్ కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీ బ్లౌజ్ మీరు కుట్టేసుకోండి. మన ప్యాటర్న్ తీసేసుకొని జస్ట్ నడుము లూజ్ చెప్తే చాలు నాకు, మిగతాదంతా నేనే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసి ఇచ్చేస్తాను. Thank you.